అందరికీ నమస్కారం అండి. ప్రకృతిలో ఎన్నో రకాల చెట్లు, పూలు, కాయలు ఉంటాయి. ఇందుట్లో కొన్ని మాత్రమే అత్యంత ప్రీతికరంగా ఉంటాయి. కొన్ని కాయలు పనికొస్తాయి, కొన్ని ఆకులు పనికొస్తాయి, కొన్ని ఆకులు, కాయలు, కొమ్మలు కూడా పనికొస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కాయలు తినడానికి పనికొస్తాయి, పూజకి పనికొస్తాయి, ఔషధాల్లో వాడుకోవటానికి కూడా ఆయుర్వేదంలో కూడా వాడుతూ ఉంటారు. అలాగే ఈ చెట్టు ఆకులు కూడా చాలా పవిత్రమైనది. దీన్నే బిల్వపత్రం అంటారు, లేదా మారేడు ఆకు అంటారు. హిందూ సాంప్రదాయంలో బిల్వపత్రాన్ని వాడటం ఆనవాయితీ. ఈ బిల్వపత్రము లేక మారేడు ఆకు శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనదని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఇంకా మారేడు ఆకులు రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉంటాయి. వీటిలో మూడు ఆకులు ఉన్నది అంటే Tri Dalam అని చెప్పి అంటారు. ఇది శివునికి చాలా ఇష్టమైనదని, చాలా శ్రేష్టమైనదని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఇంకా మారేడు కాయల విషయానికి వస్తే వెలక్కాయలాగా గుండ్రంగా బంతిలాగా ఉండి వెలక్కాయల కంటే కాస్త పెద్ద సైజులో ఉంటాయి. ఈ సైజులు కూడా కొంచెం చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి. ఇంకా కాయ రంగు వస్తే మనం చూస్తున్నట్టుగా ఇలాగే ఆకులు గ్రీన్లుగా ఉంటాయి. పండిన తర్వాత కొన్ని పసుపు రంగులకు తిరుగుతాయి. ఇంకా గుజ్జు తినడానికి కొంచెం పుల్లగాను కొంచెం తీగాను ఉంటుంది. అయితే ఇందులో చాలా పోషక విలువలు ఉన్నాయని చెప్పి నమ్ముతారు. ఇందులో ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా పుష్కలంగా ఉన్నాయట. ఇంకా కొంతమంది అయితే దీంతో జామ్ తయారు చేయటం, షేక్స్ తయారు చేయటం, ఊరగాయ కూడా వేస్తూ ఉంటారట. ఇంకా ఆయుర్వేదంలో దీని కాయలు, ఆకులు, వేర్లు కూడా వాడుతూ ఉంటారట. జ్వరం కానీ, జీర్ణ సంబంధించిన సమస్యలు కానీ, చర్మ వ్యాధులు కానీ, ఇక అనేక రకమైనటువంటి వ్యాధులకి ఈ బిల్వపత్రంతో చేసినటువంటి ఔషధాలు చాలా బాగా పనిచేస్తాయట. ఇంకా ఈ బిల్వపత్రం ముఖ సౌందర్యాన్ని కూడా బాగా పనిచేస్తుందట. ముఖం మీద ఉన్నటువంటి మచ్చలను తొలగించి మొటిమలు రాకుండా చేయటం, మొటిమలు ఉంటే మొటిమలు కూడా తొలగించేసి చర్మ సౌందర్యం, చర్మం మృదువుగా ఉండటానికి చాలా బాగా పనిచేస్తుందట. చూశారు కదా, ఈ బిల్వపత్రం అంటే మారేడు చెట్టు, మారేడు ఆకుతో ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాం. ఈ మారేడు కాయలు, మారేడు కాయల గుజ్జుతో ఏం చేస్తారో కూడా తెలుసుకున్నాం. ఇంకా దీని వేర్లు కూడా ఆయుర్వేదంలో ఔషధం తయారు చేయటం కోసం వాడుతూ ఉంటారు. ఇలా ఇన్ని రకాలుగా ఈ చెట్టు కానీ కాయలు కానీ మనం తినడానికి, ఔషధాలు తయారు చేయడానికి ఉపయోగపడటమే కాకుండా శివారాధనలో పూజ చేసేటప్పుడు సంతోషంగా మనం సమర్పిస్తాం. ఎందుకంటే శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది ఈ బిల్వపత్రం అని నమ్ముతాం కదా. కానీ నిత్య జీవితంలో మనకి చెట్లు కానీ కాయలు కానీ కనపడటం లేదు. ఒకవేళ కనిపించినా కానీ ఈ చెట్టు కానీ కాయ కానీ ఆకు కానీ దీని విశేషత ఏమిటి అనేది కూడా చాలామందికి తెలియదు. అందుకే ఇటువంటి వీడియోలు చేసి చూపించటం వల్ల కొంతమందికైనా తెలుస్తుంది, దీన్ని ఉపయోగించుకుంటారు లేక నలుగురితో షేర్ చేసుకుంటారనే ఉద్దేశంతో చిన్న ప్రయత్నం చేస్తున్నాను.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. అంతే కదండి, మీ అభిప్రాయాల్ని సూచనల్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా రాసి పంపండి. ఇంకా కొత్త కొత్త కంటెంట్స్తో వివరాలతో వీడియో చేసి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మరొక్కసారి ఈ చెట్టుని, ఈ కాయల్ని పరీక్షగా చూడండి. ఇవి పండలేదు, పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉన్నాయి. పండిన తర్వాత పసుపు రంగులో తిరుగుతాయి, చూడటానికి చాలా బాగుంటాయి. పండ్లు రాలి పడిపోతూ ఉంటాయి. చెట్టు హైట్ ఎక్కువ ఉండటం వల్ల ఎత్తు నుంచి పడినటువంటి పండ్లు కొన్ని పగిలిపోతూ కూడా ఉంటాయి. సో ఇదండి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్, కొంత తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, చూస్తూ ఉండండి. Gardening A to Z vlogs by Manikonda Hanumantharao. ఉంటా మరి, జై హింద్.